క్రమక్రమంగా 12 సంవత్సరాల అరణ్యవాస కాలం పూర్తి కావస్తోంది. ఇక 2-3 రోజులలో అరణ్యవాసం పూర్తి చేసి అజ్ఞాతవాసం ప్రారంభించాలి అనే సమయంలో పాండవులందరూ ఎవరెవరు ఏ ఏ రీతులలో ఈ అజ్ఞాతవాసం సాగించాలి అనే దాని గురించి ఆలోచించి తమకు చాలా అనుకూలంగా ఉండేవాడు, మంచివాడు అయిన మత్స్యదేశాధిపతి విరటరాజు ఆస్థానానికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. ధర్మరాజు కంకభట్టు నామంతో విరటరాజు దగ్గర ద్యూతక్రీడ సాగించడానికి తన జీవితాన్ని నడుపుతాను అన్నాడు. అలాగే భీముడు వారి వంటశాలలో వంటలవాడుగా ప్రవేశించడానికి, అర్జునుడు బృహన్నల రూపంలో నాట్యం నేర్పడానికి, నకులుడు అశ్వరక్షకుడుగా, సహదేవుడు తంత్రీపాలుడుగా గో సంరక్షణ సాగించడానికి నిశ్చయించుకున్నారు. ద్రౌపదీదేవి, మహారాజా, మీరు నా గురించి ఆలోచించకండి. ఈ లోకంలో స్వతంత్ర ప్రతిపత్తితో దాసీ పనిచేసే సైరంధ్రీ జాతి ఒకటి ఉంది. అంతఃపురాలలో ఉండే ఆడవాళ్లకి కేశాలంకరణ చేయడము, పూలమాలలతో అలంకరించడము అది, అందులో నేను ప్రవేశిస్తాను అని నిశ్చయించుకున్న తరువాయి వెంట ఉన్న పురోహితులు ధౌమ్యుల వారికి నమస్కరించి బయలుదేరుతున్నాడు ధర్మరాజు. అప్పుడు ధౌమ్యుల వారు, ధర్మనందన, ఇంతవరకు నువ్వు సింహాసనం మీద రాజుగా ఉన్నావు తప్ప రాజసేవ ఎలా చేయాలో నీకు తెలిసినట్టుగా నాకు అనిపించటం లేదు. ఆ ధర్మం చెబుతాను విను. సభాభవనంలో ప్రవేశించబోయే ముందు రాజుగారి అనుమతి పొందాలి. ఆ భవనంలో ఎక్కడ కూర్చుంటే మనల్ని ఎవరో కదపరో అక్కడే కూర్చోవాలి. ప్రభు అభిమానం పొందాం కదా అని మన చిత్తం వచ్చినట్టు చరించామో కొంపలు మునిగిపోతాయి. సాహసించి ప్రభు సేవ చేయడానికి ప్రయత్నించాలి. సాధ్యమైనంత వరకు రాజాజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. రాణివాసపు స్త్రీలతో పరిచయాలు పెంచుకోకు, అది చాలా ప్రమాదాలకు దారితీస్తుంది. రాజద్రోహులను దగ్గరకు రానివ్వకు. యుద్ధ సమయంలో ప్రభువు అవమానించినా లక్ష్య పెట్టకు. సభలో కాళ్ళు చేతులు ఆడిస్తూ వెకిలిగా నవ్వుతూ వికార చేష్టలు చెయ్యకు. మితంగా భాషించాలి. మరొక ముఖ్య విషయం, రాజకార్యం మీద దేశాంతరాలు వెళ్ళవలసి వస్తే ఈ భార్యాబిడ్డలు ఏమవుతారో అని బెంగ పెట్టుకునేవాడు రాజోద్యోగానికి పనికిరాడు. ఏ పరిస్థితుల్లోనూ రాజుకు అనుమానం కలిగేటట్టు ఉండకు. వారి అభిమానం పొందడానికే ప్రయత్నిస్తూ ఉండాలి. అలా ఉన్నట్లయితే ఎంతకాలమైనా రాజసేవలో హాయిగా సాగవచ్చు ధర్మనందన. ఇక మీకు క్షేమం కలుగుతుంది, వెళ్ళి రండి అని ధౌమ్యుల వారు సెలవు తీసుకున్నారు. పాండవులు తమ వేషాలు మార్చుకుని విరటరాజు కొలువులో చేరడానికి ప్రవేశిస్తూ మత్స్యదేశపు సరిహద్దులలోకి రాగానే ఒక్కమారు ధర్మరాజు రెండు చేతులు జోడించి దుర్గాదేవిని స్తుతిస్తూ,
బాలార్క సదృశాకారే పూర్ణచంద్ర నిభాననే చతుర్భుజే చతుర్వక్త్రే పీనశ్రోణిపయోధరే జయా త్వం విజయా చైవ సంగ్రామే చ జయప్రదా మమాపి విజయం దేహి వరదా త్వం చ సాంప్రతం
అని పవిత్ర గంగానదీ స్నానం చేసి తర్పణాలు విడిచి ధర్మదేవతను స్తుతించి ముందుకు సాగుతున్నారు. సాగి సాగి విరటును కొలువులో ముందుగా ధర్మరాజు, ఆ తరువాయి భీమసేనుడు, అనంతరం నకుల సహదేవుడు, ఆ తరువాయి అర్జునుడు అందరూ ప్రవేశించాక ఒకనాడు ద్రౌపదీదేవి కూడా అంతఃపురంలో సైరంధ్రిగా కాలుపెట్టింది. సాగుతున్న ఈ అజ్ఞాతవాసపు రోజులు 11 మాసాల పైచిలుకు గడిచిపోయింది. ఆ రోజులలో ఒకనాడు విరటరాజు యొక్క సేనాపతి బావమరిది అయిన కీచకుడు అంతఃపురానికి వచ్చాడు. వస్తూనే సైరంధ్రిని చూశాడు, మోహితుడయ్యాడు. జగదేక లావణ్యలహరి, ఏమిటి ఇలా ఈ దాసీ పనిలో బ్రతుకుతున్నావు నువ్వు? నీ ముఖచంద్రుడు నా మనస్సాగరాన్ని కల్లోలితం చేస్తున్నాడు. నిన్ను చూస్తుంటే నాకు మదనతాపం పెరుగుతోంది. నీ సౌందర్యం ఈ మదనాగ్నికి ఆజ్యధారవుతోంది. నువ్వు నా భవనానికి వచ్చి హాయిగా సర్వభోగాలు అనుభవించు అనగా సైరంధ్రి, కీచక, నువ్వు సర్వసైన్యాధిపతివే, నేను మీ అక్కగారి ఇంట్లో దాసీ మనిషినే, నా మీద మనసు పడడం అంత ఉచితం కాదయ్యా. పరస్త్రీని వాంఛించేవాడికి ఇహంలోనూ పరంలోనూ కష్టాలు నరకాలే వస్తాయి అని ఎరగవా అంటుంటే పట్టలేక కీచకుడు తన అక్కగారి దగ్గరికి వెళ్ళి, అక్కా, ఈ సైరంధ్రిని నా ఇంటికి పంపకపోయినట్లయితే నేను ఆత్మహత్య చేసుకుంటాను అన్నాడు. చెప్పగలిగినంత చెప్పింది సుధేష్ణ, కానీ కాముకుడైన కీచకుడికి అది చెవికెక్కలేదు. సరే, నేనేదో ఏర్పాటు చేస్తానులే అని సుధేష్ణాదేవి కీచకుణ్ణి పంపి ఆ రాత్రి సైరంధ్రిని పిలిచి, అమ్మాయి, నాకు బాగా తలనొప్పిగా ఉంది, దాహబాధ విపరీతంగా ఉంది, మా తమ్ముడి గృహంలో దీనికి తగినటువంటి ఓషధులతో నింపిన మద్యం ఉంది, అది తీసుకురా అని. ద్రౌపదీదేవి వారించబోయింది, ప్రయోజనం లేకపోయింది. కీచకుడు ఇంటికి వెళ్ళింది. మీ అక్కగారు ఆవిడకు వచ్చినటువంటి వ్యాధి నివారణకు యోగ్యమైన మద్యాన్ని ఇమ్మన్నారు అంది. అంటే కీచకుడు ఆమె చెయ్యి పట్టబోయి, సైరంధ్రి, ఈ మద్యపాత్రను నువ్వు తీసుకువెళ్ళక్కర్లేదు, మా సేవకుల చేత పంపిస్తాను అంటుంటే ద్రౌపదీదేవి తన ఎడమ చేత్తో కీచకుణ్ణి ఒక తోపు తోసి పరుగు పరుగున తన అంతఃపురానికి వచ్చింది. వాడు వెన్నాడుతూ వచ్చాడు. అప్పటికింకా కొలువుకూటంలో ధర్మరాజుతో విరటరాజు ద్యూతం సాగిస్తున్నాడు. ఆ కొలువుకూటంలో కూడా తరుముకుంటూనే వచ్చాడు కీచకుడు. మహారాజా, చూశావా మీ సేనాపతి లక్షణం అంటూ లోపలికి వెళ్ళిపోయింది. అక్కడ ఏం జరిగిందో ఎవరికీ తెలియలే. కీచకుడు తల వంచుకుని తన మందిరానికి మళ్ళీ వెళ్ళిపోయాడు.